ఇంకేమీ లేవు, అయిపోయాయి.
చేసింది అంతే.
ఓ నాలుగు గుడ్లు ఎత్తే ఒక ఓ దెబ్బతో మింగేస్తుంది. ఆ మొక్క నిండా ఏం బాగునుకున్నావు? ఇంక లేవు, అయిపోయాయి గుడ్లు అయిపోయాయి. ఇంకా ఉన్నాయేమో అని మేము ఇంకా గిన్నె ఇంకా చేసుకుంటాం. ఇంకా అక్కడ JackGadu కనపడుతున్నాడు చూడు.
చైనీది
ఇప్పుడు కోడిగుడ్డు కావాలి, ఎవరొద్దు. ఎన్ని గుడ్లు కావాలి నీకు? ఎన్ని గుడ్లు కావాలి? కూర్చున్నాడు అప్పుడుగా. ఈసారి పట్టి రెండు గుడ్లు. జాకి నీకు ఎన్ని గుడ్లు కావాలి చెప్పు.
తీసాను.
అన్నంలో కలుపు తింటాడు. ఇంకో అన్ని గుడ్లు ఒకసారి పెట్టకూడదు. ముక్కు మీద ముక్కు మీద ఏగుంది, కొట్టుకోవాలి కదా. ముక్కు ముక్కు మీద ఏగ, ముక్కు మీద ఏగ. నిన్ను కొడతలేదు, ఏగని కొడుతున్నాను నేను.